హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఈ వీడియోలో టేస్టీ అండ్ Healthy moong dal పరాటాని ఎలా చేసుకోవాలో చూద్దాము. Breakfast, లంచ్, డిన్నర్ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పరాటాని ఇలా కొత్తగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో మొత్తం చూసి మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్స్ చూద్దామండి. ముందుగా ఒక కప్పుకి పెసరపప్పును తీసుకొని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు నానపెట్టుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పప్పుకి 10 నుంచి 12 పరాటాలు ఈజీగా అవుతాయండి. మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి మీరు పప్పు తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పును నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పిండిని కలుపుకుందామండి. దీనికోసం నేను 1.5 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. దీనిలోకి ఉప్పు, కొంచెం ఓమా ఇలా నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఒక టీ స్పూన్కి ఆయిల్ వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మనం చపాతీ చేసుకునేలాగంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. హార్డ్గా కలిపినట్టయితే మనకు paratha చేసినప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టిన పప్పు ఉంది కదా, దాన్ని కుక్కర్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని 1కి 3 కప్పుల వాటర్ వేసుకొని కొంచెం పసుపు, ఆయిల్ వేసుకొని, కుక్కర్లో అయితే ఒక విజిల్ సరిపోతుందండి. మామూలు గిన్నెలో అయితే కొంచెం పలుకు పలుకుగా ఉడికించుకోండి. మరీ పలుగ్గా కాకుండా మరీ ముద్దలా కాకుండా ఇలా ఉడికించుకొని వాటర్ అంతా తీసేసి డ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం దంచుకున్న పేస్ట్ని వేసుకోండి. తర్వాత మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. మనం కాసేపు కలిపినప్పుడు మనకు లూజ్గా అనిపిస్తుందండి. తర్వాత చల్లారిన తర్వాత గట్టిగా ముద్దలాగా అవుతుంది. దీనిలోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని, కావాలంటే కొంచెం కొత్తిమీర, క్యారెట్ తురుము మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా కలుపుకొని కొంచెం దగ్గర పడుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చూడండి, చల్లారిన తర్వాత ఇలా ముద్దలా అవుతుంది. స్టఫింగ్ పూర్తిగా చల్లారిన తర్వాతనే పరాటాస్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మనం నానబెట్టుకున్న పిండి కూడా మంచిగా నాని ఇలా సాఫ్ట్గా తయారైంది కదండి. కొంచెం పిండిని తీసుకొని ఇలా వేళ్ళ మీద ఒత్తుకొని కొంచెం ఇలా బౌల్లా చేసుకున్నట్టయితే స్టఫింగ్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా స్టఫింగ్ మొత్తం అందులో పెట్టేసుకొని పైనుంచి పిండి మొత్తాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. పిండి ఎక్కువగా స్టఫింగ్ తక్కువ పెట్టినట్టయితే మనకి లోపల పప్పు అనేది తక్కువ ఉండిపోతుందండి. నార్మల్ చపాతీలానే ఉంటుంది. స్టఫింగ్ కొంచెం ఎక్కువనే పెట్టుకొని ఇలా ఎడ్జెస్ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. పొడి పిండిని మనం అద్దినట్టయితే పప్పు బయటికి రాకుండా లోపలే ఉండి ఇలా పర్ఫెక్ట్గా క్లోజ్ చేసుకోవచ్చు. పూర్తిగా క్లోజ్ చేసుకొని పొడి పిండిని వేసుకొని పరాటాని చేసుకోవాలి. మనం నార్మల్ చపాతీ చేసినప్పుడు కొంచెం పలచగానే చేసుకుంటాం కదండి, దీనికి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. మనం పెట్టిన స్టఫింగ్ బయటికి రాకుండా చూసుకుంటూ చపాతీని రోల్ చేసుకోవాలి. paratha అంటే కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందండి. నేనైతే ఈ మందంలో చేశాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి. కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చినట్టయితే paratha గట్టిగా అయిపోతుందండి, కొంచెం హార్డ్గా ఉంటుంది. అదే మనం మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నట్టయితే పర్ఫెక్ట్గా చాలా స్పాంజీగా మెత్తగా వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగిందో. చేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ చేసుకున్నట్టయితే మనకు ఇలా ఫ్లఫీగా చాలా స్మూత్గా పరాటాస్ని చేసుకోవచ్చు. Tasty and healthy moong dal paratha ready అయిపోయిందండి. పిల్లలకు లంచ్ బాక్స్లో అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం వేసాం కాబట్టి కొంచెం ఘాటు కూడా ఉంటుంది. సపరేట్గా కర్రీ లేకున్నా చిన్నపిల్లలు అయితే తినొచ్చండి. పిల్లలకైతే సాస్తో కూడా ఇవ్వచ్చు, బాగుంటుంది. ఈ పరాటాతో కాంబినేషన్గా గ్రేవీ కర్రీస్ ఏవైనా బాగా సెట్ అవుతాయి. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.